హాయ్ అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏందనేది ఫుల్ వీడియో పెడుతున్నా యూట్యూబ్లో, చూసేయండి ఎవరికైనా నచ్చితే. ఇంత ఎప్పుడు రద్దీగా ఉన్న ప్లేస్ ఇంత ఖాళీగా ఉందంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మామూలు టైంలో పోతే ఇట్లనే ఖాళీగా ఉంటుంది. మన ఫలక్నామా అమ్మవారి దగ్గరికి అయితే మనం వచ్చేసినాం అనమాట. కానీ చాలా ఖాళీగా ఉంది. కానీ ఎప్పుడు పోయినా అమ్మవారు అక్కడనే ఉంటుంది కదా. అంతమందిలో తొక్కులాట జరుపుకొని గుద్దుకుంటూ దేనుకుంటూ పోయే కన్నా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు పోతే బెటర్ కదా. మేమైతే అట్లనే వచ్చేసినాం. మేమైతే మామూలు టైంలోనే వచ్చినాం. ఆదివారం శుక్రవారం తప్పించి మిగతా టైంలో అంతా ఖాళీగా ఉంటుంది. మీకు ఎవరికైనా మనసు ప్రశాంతంగా అనిపించి వెళ్ళాలనుకుంటే మామూలు టైంలో కూడా వెళ్ళొచ్చు అనమాట. నేనైతే ఇట్లా వెళ్ళినా. నేనైతే ఈరోజు ఎందుకు వెళ్ళినా ఏందనేది చెప్తా, వినేసేయండి. అయితే ఈరోజు గుమ్మడికాయ దీపం వెలిగిద్దామని పోయినా అనమాట. ఎందుకంటే అంతమందిలో వెలిగియలేము మనము, అది చేయలేము అనమాట. అందుకే ఎవరు లేనప్పుడు వెళ్తే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి నాకు. నేనైతే ఈరోజు ఇట్లా వచ్చేసిన అనమాట. నా మనసులో ఒక కోరిక కోరుకొని నేను చుట్టూ తిరిగేసి గుమ్మడికాయ దీపం అయితే వెలిగేయడం జరుగుతుంది. చాలామంది వెలిగించినారు ఇక్కడ, ఇద్దరు ముగ్గురు. నేను కూడా వెలిగించిన అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరితే ఇట్లా జోడు గంటలు కడతారనమాట చిట్టీలో రాసి. చాలామంది కొందరు గుమ్మడికాయ దీపం, నిమ్మకాయ దీపం కూడా వెలిగిస్తారనమాట. నేనైతే చాలా బాగా దర్శనం అయింది నాకైతే. అమ్మవారు చేసినారా ఎంత బాగుందో. ఎప్పుడు బాగానే ఉంటుంది. మనం ఎప్పుడు పోయినా అమ్మవారు ఆడనే ఉంటుంది కదా. కాకపోతే ఆ రోజు మాత్రమే స్పెషల్ అని ఆ రోజు అంతమంది వస్తారు. మేమైతే చాలా ఏళ్ళ నుంచి పోతున్నాం అనమాట. కానీ చాలా బాగా అనిపించింది. కానీ ఇప్పుడిప్పుడే మస్తు ఫేమస్ అయిందనమాట గుడి. కానీ అప్పుడు అప్పుడు బాగుండే, అప్పుడు పబ్లిక్ ఓవర్ లేకుంటుండే, ప్రశాంతంగా ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ పోవాలంటేనే భయం, ఎంతటట్టు పబ్లిక్ ఉంటున్నారు, అంతగానో అంతగానో గుడి ఫేమస్ అయిపోయింది అనమాట. ఈ వీడియో గిట్లా మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమంది ఈ గుడికి వెళ్ళినారో. నేనైతే ప్రతిసారి వెళ్తూనే ఉంటా. చాలామంది ముడుపులే కడతారనమాట. వాళ్ళ మనసులో ఉన్న కోరిక కోరుకొని తర్వాత వచ్చి ఇట్లా ఐదు మంగళవారాలు లేదా ఐదు ఆదివారాలు, ఐదు శుక్రవారాలన్నా ఇట్లా వచ్చి గుడికి పోతారనమాట. చాలా మంది ముడుపులే కడతారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి కాబట్టి. మన మనసులో కూడా ఏమైనా అనుకో కోరిక ఉంటే మనం కూడా కోరుకుందాం అనమాట. అందరి కోరికలు నెరవేరాలి, అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి.